మొదట బాగానే నడిచావు కదా, మధ్యలోకి వచ్చిన తర్వాత ఏమైంది? నేను నిన్ను లేపలేనా? నిన్ను నడిపించలేనా? నిన్ను ప్రేమించలేనా? నిన్ను హత్తుకోలేనా? నిన్ను కౌగిలించుకోలేనా? నీ సమస్యల్ని తీర్చలేనా? నీ అప్పుల్ని తీర్చలేననుకుంటున్నావా? నీ బాధలో నుంచి నిన్ను బయటికి తీసుకురాలేనా? నీకు సంతానాన్ని ఇవ్వలేనా? నిన్ను నడిపిలేనా? నీ కలిగి ఉన్న ఆవేదన, నిందలు అన్నీ కూడా కొట్టివేయలేనా? పేతురుని అడిగినట్టే దేవుడు మిమ్మల్ని కూడా అడుగుతున్నాడు ఈరోజు. చేయలేనా? చెయ్యగలడు. ఆయన ఏదైనా చేయగలడు. ఆయన ఏదైనా కూడా చేయగలిగిన సమర్థుడు. ఎందుకంటే ఆయన శూన్యములో సృష్టిని కలుగు చేసిన దేవుడు. ఆయన నీ సమస్యల్లో నుంచి ఎందుకు బయటికి తీసుకురాలేడు? ఖచ్చితంగా తీసుకురాగలడు. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి దివ్యమైన సుచరిత్ర కలిగిన పుణ్యనామమున మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు ఓ నూతనమైన వాక్యంతో దేవుడు మనందరినీ దర్శించాలని ఆశపడుతున్నాడు. జెకర్యా 10వ అధ్యాయము 11వ వచనము ఒకసారి మనం చదివితే, యెహోవా దుఃఖ సముద్రమును దాటి సముద్ర తరంగములను అణిచివేయును. హల్లెలూయా. గమనించండి ప్రియులారా, ఈ మాట చాలా బహు ప్రత్యేకమైనది. ఏంటి ఈ మాటలో కలిగి ఉన్న ప్రత్యేకత అంటే, గమనించండి, దేవుడు దుఃఖ సముద్రములను మనల్ని దాటించి సముద్ర తరంగములను కూడా అణిచివేయగలిగిన సమర్థుడు అని దేవుని యొక్క ఉన్నతమైన కృపను బట్టి నన్ను ఎంతగానో ప్రభావితం చేసింది ఈ మాట. గమనించండి ప్రియులారా, దేవుడు మన దుఃఖ సముద్రములను కూడా అణిచివేయగలిగిన సమర్థుడు. మన కష్టాల, ఇబ్బందుల, ఇరుకుల సమస్యలన్నిటినీ కూడా అణిచివేయడానికి బహు సిద్ధముగా ఉంటాడు. ఆయన చేయగలడు, ఆయన చేస్తాడు. గమనించండి ప్రియులారా, ఈరోజు చాలా మంది ఇబ్బందులు గుండా, ఇరుకులు గుండా, కష్టాలు గుండా, ఎన్నెన్నో మార్గాలు గుండా వెళుతున్న వాళ్ళు మన జీవితంలో ఎంతో మంది ఉన్నారు. ఆఖరికి ఈ వీడియో చూస్తున్న మీరు కూడా చాలా కష్టాలు గుండా వెళుతున్నారా? ఇబ్బందులు గుండా వెళుతున్నారా?
మరి ఆ ఇబ్బందులన్నీ కూడా ఓవర్కమ్ చేయాలి అని అంటే, ఆ ఇబ్బందులన్నీ కూడా ఎదుర్కోవాలి అని అంటే, ఆ ఇరుకులన్నిటిలో నుంచి తప్పించుకోవాలి అని అంటే ఎలా? మీరు పడుతున్న కష్టాలకి జవాబేంటి? మీరు పడుతున్న ప్రయాసకి జవాబేంటి? మీరు మోస్తున్న భారానికి ఒక జవాబేంటి అని మీరందరూ కూడా ఆలోచించవచ్చు. గమనించండి ప్రియులారా, నువ్వు కలిగి ఉన్న ప్రతి కష్టానికి, మీరు కలిగి ఉన్న ప్రతి ఇబ్బందికి, మీరు కలిగి ఉన్న ప్రతి ఒక్క విపత్కరమైన పరిస్థితులన్నిటికీ కూడా ఏకైక సమాధానం, జవాబు దేవుడు. హల్లెలూయా. గమనించండి ప్రియులారా, యేసయ్యే మన సమస్యలకి పరిష్కారం, యేసయ్యే మన ఇబ్బందులకి ఒక మంచి జవాబు, యేసయ్య మాత్రమే మన సమస్యల సముద్ర తరంగములను కూడా అణిచివేయగలిగిన సమర్థుడు. హల్లెలూయా. మరి గమనించండి ప్రియులారా, కొన్ని కొన్నిసార్లు చాలా ప్రశ్నలు వస్తాయి. దేవుడు వాళ్ళని ఎక్కువగా దీవించాడండి, మమ్మల్ని ఏంటి దీవించట్లేదు? మొన్న ఈ మధ్య పెళ్లి చేసుకున్నాడండి, అతనేమో చక్కని వాహనాన్ని కొనుక్కున్నాడు, మేమేమో చక్కని వాహనాన్ని కొనుక్కోలేకపోయాం. గమనించండి, మొన్న ఈ మధ్య ప్రారంభించాడండి వ్యాపారం, అతను మాత్రం చాలా ఇంకా చాలా ప్రాఫిటబుల్ గా వెళ్తుంది, చాలా లాభంలోకి వెళుతుంది అతని వ్యాపారం. మరి మా వ్యాపారం ఏంటి ఇలా ఉంది? గమనించండి, మొన్న ఈ మధ్య అండి జాయిన్ అయ్యింది కాలేజీలో, చాలా ఐఐటి ర్యాంక్ సంపాదించాడు, అలాగే ఇప్పుడు యూపీఎస్సికి ప్రిపేర్ అవుతున్నాడు, చాలా చక్కగా జ్ఞానవంతుడుగా వాడు చదువుతున్నాడు. మరి మా పిల్లలు ఏంటంటే చదవలేకపోతున్నారు. మొన్నగాక మొన్న ఈ మధ్యనండి చాలా మంది ఎంతో బాగుపడుతున్నారు, కానీ మేమెందుకు బాగుపడలేకపోతున్నాం, మేమెందుకు ఆశీర్వదించబడలేకపోతున్నాం, మేమెందుకు దీవించబడలేకపోతున్నాం అని మీరు అనుకుంటున్నారా? గమనించండి, ఈ ప్రపంచం మీద దేవుడు అందరినీ ఒకే రకంగా దీవించాడా? లేదు కదా. ఈ ప్రపంచం మీద దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా దీవించుకుంటూ ముందుకు వెళ్తున్నాడు. మరి దేవుడు ఏమన్నా పక్షపాత? దేవుడు ఒకరిని ఒక రకంగా, ఇంకొకరిని ఇంకొక రకంగా దీవించే వ్యక్త? దేవుడు ఒకరిని ఒక రకంగా ప్రేమించడం, దేవుడు ఇంకొకరిని ఇంకొక రకంగా ప్రేమించడం ఒక వ్యక్త? లేదు కదా. దేవుడు అందరినీ ఒకే రకంగా ప్రేమిస్తాడు, అందరినీ ఎక్కువగా ఆదరిస్తాడు, ప్రేమిస్తాడు. మరి దీవెనలు, ఆశీర్వాదాలు మరి మాత్రం దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఎందుకు ఇస్తున్నాడండి? దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఇవ్వడం కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పొందుకుంటున్నారు. దీవెనలు, ఆశీర్వాదాలు అనేది ఆ మనిషి కలిగి ఉన్న విశ్వాసాన్ని బట్టి, ఆత్మీయ స్థితిగతులను బట్టి ఆధారపడి ఉండిద్ది అని మీకు చెప్పనవసరం లేదు. ఎందుకంటే ఇదంతా కూడా మీకు తెలుసు.
గమనించండి ప్రియులారా, ఈరోజు ప్రార్థన లేకుండా, ఈరోజు కొంత వాక్యము లేకోకుండా మందిరానికి వెళ్ళే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? లేరా? మరి వాళ్ళని దేవుడు ఏమి దీవించట్లేదా? ఎంతో కొంత దీవిస్తున్నాడు. మరి చాలా మంది చాలా భక్తి చేస్తున్నారు, మరి వాళ్ళెందుకు దేవుడు దీవించట్లేదు? గమనించండి ప్రియులు, ఈ సమస్యలన్నిటికీ కూడా ఈ సందేశం ఒక మంచి సమాధానకరంగా ఉండిద్ది అని నేను నమ్ముచున్నాను. ఎందుకనంటే గమనించండి ప్రియులారా, ఈరోజు ప్రజలు సమస్యలను గురించి ఎక్కువగా తెలుసుకుంటున్నారు, కానీ ఆ సమస్యల నుంచి విడిపించే యేసయ్యను గురించి ఎక్కువగా తెలుసుకోలేకపోతున్నారు. ఇదే మెయిన్ సమస్య, ఇదే సమస్య. దేవుడు ఆశీర్వదించకపోవడానికి, దేవుడు ఆశీర్వదించడానికి, లేదా దేవుడు ఏదైనా చేయకపోవడానికి, వీటన్నిటిని బట్టి బహు ప్రత్యేకంగా ఆలోచిస్తే దేవుడు నాకు కలిగించిన ఆలోచన ఏంటంటే, సమస్యను నువ్వు ఎరిగి ఉన్నావు. సమస్య అంత పెద్ద సమస్య అండి, ఇంత పెద్ద సమస్య అండి, అసలు ఆ సమస్య ఎవరు తీర్చలేరండి, ఆ సమస్య చాలా పెద్దదండి, ఆ సమస్య చాలా భయంకరం అండి అని నువ్వు అనుకుంటున్నావు. కానీ సమస్యను ఎక్కువగా తెలుసుకుంటున్నావు, కానీ ఆ సమస్యలో నుంచి బయటికి తీసుకువచ్చే యేసయ్య గురించి నువ్వు ఎక్కువగా తెలుసుకోలేకపోతున్నావేమో బ్రదర్. ఒకసారి ఆలోచించండి. ఆ సమస్య నుంచి బయటికి తీసుకువచ్చే యేసయ్య గురించి నువ్వు ఎంత తెలుసుకుంటున్నావు? ఆయన శక్తిని నువ్వు తెలుసుకోవాలి. హల్లెలూయా. గమనించండి ప్రియులారా, ఈరోజు చాలా క్రైస్తవ ప్రపంచం ఎలా ఉంది అని అంటే, రెండవ తిమోతికి రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు బహు తేటగా బహు స్పష్టంగా వ్రాయించాడు. ఏంటి అని అంటే, రెండవ తిమోతికి రాసిన పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం ఒక్కసారి చూస్తారా? 2 తిమోతికి రాసిన పత్రిక 5వ అధ్యాయము, క్షమించండి, 3వ అధ్యాయం 5వ వచనం. పైకి భక్తి గల వారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారునై యుందురు. హల్లెలూయా. గమనించండి ప్రియులారా, వీరు దేవుని శక్తిని ఆశ్రయించట్లా, దేవుని శక్తిని ఎరగట్లా, దేవుని శక్తి మీద అసలు ఆధారపడట్లా. కాబట్టేనేమో మన సమస్యలన్నీ కూడా ఇంకా బలాన్ని చేకూర్చుకుంటున్నాయి. మన సమస్యలన్నీ కూడా ఇంకా మనల్ని వేధిస్తున్నాయి. మన సమస్యలన్నీ కూడా ఇంకా ఎంతగానో వేదన కలిగిస్తున్నాయి. హల్లెలూయా. గమనించండి ప్రియులారా, మనం తెలుసుకోవాల్సింది సమస్య యొక్క పరిమాణం కాదండి, మన దేవుని యొక్క శక్తి యొక్క పరిమాణం. మన దేవుని యొక్క శక్తిని మనం తెలుసుకోవాలి. దేవుని శక్తిని మనం రుచి చూడాలి.
హల్లెలూయా. గమనించండి, ఇశ్రాయేలుకి అప్పట్లో రాజైన సౌలు ఒక పెద్ద సమస్యను ఎదుర్కొన్నాడు. పెద్ద ఇబ్బంది, పెద్ద ఇరుకు. ఆ కష్టం, ఆ ఇబ్బంది ఇక తలుచుకుంటేనే ఇక ఎవరికి ఉండకూడదేమో అని అనుకుంటాం. ఏంట కష్టం? 40 రోజులు ఒక వ్యక్తి, గొలియాతు అనే వ్యక్తి ఆ సౌలు అనే రాజుని, అలాగే సౌలు దేశాన్ని, ఆ ప్రజలని, ఇశ్రాయేలు రాజ్యాన్ని వణికిస్తున్నాడు. ఏంటా వణుకు? మీలో ఒక్కరైనా నన్ను వచ్చి చంపగలిగితే నేను, నా రాజ్యం మీకు దాసోహం అయిపోతాం. ఒకవేళ మీరు పంపించిన ఒకే ఒక వ్యక్తి నా చేత చంపబడితే మీరు, మీ రాజ్యం నాకు దాసోహం అయిపోవాలి, మా రాజ్య కాళ్ళ దగ్గర మీరు నిలబడాలి అని అనగానే సౌలుకి చెమటలు పట్టిపోయింది. అప్పటి వరకు సౌలు చాలా యుద్ధాలు చేశాడు. సౌలుకి బాగా కొట్టాల్సిన ఈ ఎలాగైనా జయిద్దాం, ఎలాగైనా సాధిద్దాం అన్న ఆలోచన ఉంది. కానీ పెద్ద వయసు అవడంతో మరి ధైర్యాన్ని తీసుకోలేకపోయాడు, ఆ యుద్ధానికి ముందుకు వెళ్ళలేకపోయాడు. కానీ ఆ టైంలో ఒక చిన్నవాడైన గొర్రెలు కాసుకునే దావీదు ఎంటర్ అయ్యాడు. హల్లెలూయా. దావీదు ఎంటర్ అవ్వగానే సౌలు క్యాబిన్లో ఉన్నాడు. తన క్యాబిన్లో తన రాజ సింహాసనం మీద ఉండగానే దావీదు ఎంటర్ అయ్యి సైనికుడితో ఎలా మాట్లాడుతున్నాడు, నేను పోరాడతాను, నేను చంపేస్తాను అని అనగానే ఆ సైనికుడు వచ్చి దావీదుతో చెప్పాడు, అయ్యా, ఫిలిష్తీయుల మీదకి యుద్ధం చేయడానికి ఒక బాలుడు వచ్చాడు అయ్యా అన్నాడు. బాలుడా? ఎవర్రా బాలుడు? లోపల తీసుకురండి అని అనగానే దావీదు గొర్రెల కర్ర పట్టుకొని చక్కగా నిలబడ్డాడు. ఒరే చిన్నపిల్లడా, నువ్వే యుద్ధం చేస్తావురా, గొర్రెలు కాసుకునేవాడివి, ఆ కర్రను పట్టుకొని నువ్వు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఎలా యుద్ధం చేస్తావు? ఇదిగో చూడు, శూరులు వెనక్కి తిరిగారు, బలవంతులు వెనక్కి తిరిగారు, ఎంతో మంది జ్ఞానవంతులు వెనుదిరిగారురా, నువ్వేం చేస్తావురా అని అనగానే దావీదు ఒక మాట మాట్లాడాడండి. ఆ మాట అల్టిమేట్ హైలైట్ అనే చెప్పుకోవాలి. ఏంటా మాట? దేవుడు నా పక్షాన ఉండగా నేను ఏం చెయ్యలేనో చెప్పండి. అసలు దేవుడు నాతో ఉంటే అసలు నేను ఏం చేయలేనో ముందు అది చెప్పండి సౌలు గారు. హల్లెలూయా. సౌలు అడిగాడు, అసలు నువ్వేం చేయగలవురా, నువ్వేం చేయగలవురా, నువ్వేం చేస్తావురా అన్నాడు. కానీ దావీదు మాత్రం దేవుడు నాకు తోడుగా ఉండగా అసలు నేను ఏం చెయ్యలేనో చెప్పండి, ఫస్ట్ అసలు నేను ఏం చేయలేనో చెప్పండి. ఆ మాటకి సౌలుకి దిమ్మ తిరిగిపోయింది. హల్లెలూయా.
గమనించండి ప్రియులారా, వెంటనే ఆ సౌలు కలిగి ఉన్న నిర్ణయాన్ని మార్చుకున్నాడు. గమనించండి ప్రియులారా, ఇంకా దావీదుని ఎన్నెన్నో ప్రశ్నలు అడిగారండి, ఎన్నెన్నో ఇబ్బందులు పెట్టారు. నువ్వేం చేయగలవు, నువ్వు చేయగలవా, నువ్వు చేస్తావా? అప్పుడు దావీదు బలమును బట్టి, దావీదు జ్ఞానమును బట్టి అతను ఆధారపడలేదు. గమనించండి ప్రియులారా, దావీదు ఎప్పుడూ కూడా పైకి చూచి దేవుని యొక్క సహాయం మీద ఆధారపడిన వ్యక్తి, దేవుడి మీద ఆధారపడిన వ్యక్తి, దేవుని శక్తిని ఆశ్రయించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది దావీదే. హల్లెలూయా. గమనించండి ప్రియులారా, ఈరోజు దేవుని శక్తి మీద ఆధారపడుతున్నాము మనం? దేవుని శక్తిని అసలు మనం ఎరిగి ఉన్నామా? అసలు దేవుని శక్తి ఏంటో మనకు అర్థమవుతుందా? అసలు దేవుని శక్తి ఎంత పెద్దదో మనకు తెలుస్తుందా? హల్లెలూయా. గమనించండి ప్రియులారా, ఈ విశ్వాన్ని సృష్టించిన సృష్టికర్త కలిగి ఉన్న శక్తిని నువ్వు ఎరుగకుండా నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత బలం ఉన్నా, ఎంత ధనం ఉన్నప్పటికీ కూడా ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని నువ్వు చూడలేవు. ఆ ప్రయాసకు తగ్గ ప్రతిఫలాన్ని నువ్వు చూడలేవు. ఆ సమస్య ఆవిరవ్వలేదు. ఆ సమస్య పైగా నీ మీద ఎల్లప్పుడూ కూడా భారాన్ని మోపుతూనే ఉంటది. హల్లెలూయా. గమనించండి ప్రియులారా, మీరు యేసయ్య శక్తిని రుచి చూడాల్సిందిగా ప్రభువు పేరట మీకు మనవి చేస్తున్నాను. యేసయ్య శక్తిని మనం రుచి చూద్దాం. యేసయ్య శక్తిని మనం ఆశ్రయిద్దాం. యేసయ్య శక్తి ఎంత బలమైనదో, ఎంత ఉన్నతమైనదో మనం తెలుసుకుని మనం ముందుకు అడుగులు వేస్తే ఎటువంటి సమస్యనైనా కూడా, ఎటువంటి ఇబ్బందులైనా కూడా మనం ఖచ్చితంగా జయించగలుగుతాం అన్న విశ్వాసం దేవుడు ఒక దీనదాసునిగా మీకు రుచి చూపించాలని ఆశపడుతున్నాడు. హల్లెలూయా. ఈరోజు చాలా మంది అండి, ఈరోజు చాలా మంది సమస్య యొక్క బరువుని, ఎంత బరువు ఉంది, సమస్య ఎంత పెద్దది, సమస్య ఎంత భయంకరమైనది, సమస్య అబ్బో ఎంత ఎలా ఉంది, ఇదే చేస్తున్నారు. కానీ సమస్య వచ్చింది ఇక్కడే. నువ్వు సమస్య గురించి కాదు, యేసయ్య గురించి తెలుసుకోవాలి. నువ్వు ఇబ్బంది గురించి కాదు, దేవుని యొక్క శక్తిని తెలుసుకోవాలి. దేవుడు ఏం చేయగలడు? దేవుడు ఏదైనా చేయగలడు కదా, ఇంకా ఎలా చేస్తాడు? దేవుని శక్తి ఎంత బాగుండిద్ది, దేవునితో ఎలా పెనవేయబడాలి, దేవునితో ఎలా అంటకట్టబడాలి, ఇలాంటి అనేకమైన ఆలోచనలతో మీరు వెంటనే వెళ్ళి మోకాళ్ళ ప్రార్థన వేసి దేవుని ఆశ్రయిస్తే నా దేవుడు కొండలలో కూడా దేవుని శక్తి పనిచేస్తుంది, లోయలో కూడా దేవుని శక్తి పనిచేస్తుంది.
కొండలలో నా దేవుడు నీకు ఆశ్రయాన్ని కలుగజేస్తాడు. లోయల్లో కూడా నా దేవుడు ఆశ్రయాన్ని కలుగజేస్తాడు. సమృద్ధిలో నా దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నీ బలహీనమైన పరిస్థితుల్లో కూడా నా దేవుడు నీకు తోడుగా ఉంటాడు. దీనకరమైన పరిస్థితుల్లో కూడా నా దేవుడు నీకు తోడుగా ఉండడానికి సిద్ధంగా ఉంటాడు. హల్లెలూయా. గమనించండి ప్రియులారా, చాలా మంది నిన్ను అవమానించారా? చాలా మంది నిన్ను నిందించారా? చాలా మంది నువ్వు చెయ్యలేవులే అని అన్నారా? చాలా మంది ఇక నీకు ఏం సాధించగలవు అని అన్నారా? చాలా మంది నిన్ను ప్రశ్నించారా? చాలా మంది చాలా మంది చాలా మంది నిన్ను హేళన చేశారా? చాలా మంది నిన్ను అసలు పక్కన పెట్టేశారా? నీకేమీ తెలియదు లేని పక్కన పెట్టేశారా? చాలా మంది అసలుకి నీకు విలువ ఇవ్వలేదా? చాలా మంది నువ్వు చదవలేవులే అన్నారా? చాలా మంది ఉద్యోగం చేయలేవులే అన్నారా? చాలా మంది ఈ అప్పు నువ్వు కట్టలేవులే అన్నారా? ఇక ఎందుకులే చచ్చిపో, ఇంకేం చేస్తావు, ఇంకేం చేస్తావు, ఇంకేం ఈదుతావు? సముద్రాన్ని ఈదగలిగిన సమర్థుడువా నువ్వు? నీ కష్టాలన్నీ ఎలా ఉన్నాయంటే సముద్రం కంటే ఎక్కువగా ఉన్నాయి. ఆ సముద్రాన్ని నువ్వెలా ఈదుతావు? ఇంక నువ్వు చచ్చిపో, ఇంక నువ్వు చచ్చిపో, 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 చచ్చిపో అని అపవాదిగాడు నిన్ను బ్లేమ్ చేస్తున్నాడా? అపవాదిగాడు నిన్ను ప్రేరేపిస్తున్నాడా? అప్పుడు నువ్వేం మాట్లాడాలో తెలుసా? ఒరే చావాల్సింది నువ్వురా, సైతాన్గా నువ్వు చావు, నువ్వు చావరా, నువ్వు చావరా, నేను యేసయ్య కోసం బ్రతుకుతాను, నేను దేవుని కోసం బ్రతుకుతాను, దేవుని కోసం తపనతో నేను ఉంటాను, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నేనెందుకు రా చావాలి, నువ్వు చావరా సైతాన్గా అని సైతాన్ని చంపేంత స్థాయిలో మన భక్తి, మన విశ్వాసం చాలా బలంగా ఉండాలండి. హల్లెలూయా. గమనించండి ప్రియులారా, ఈరోజు సమస్య రాగానే భయపడటం కాదండి, ఇబ్బంది రాగానే భయపడడం కాదండి. ఒక పెద్ద సమస్య రాగానే మన చుట్టూ కూడా 360 డిగ్రీస్లో ఊపిరి ఆడలేనంత స్థాయిలో ఆ సమస్య అలుముకున్నప్పటికీ కూడా ఆ అలుముకున్న సమస్యల కట్లను తెంచగలిగిన సమర్థుడు నా యేసయ్య నాకు తోడుగా ఉన్నాడు. నువ్వు నమ్మాలి, నువ్వు విశ్వసించాలి, ఆయన శక్తి మీద ఆధారపడాలి, ఆయన శక్తిని రుచి చూడాలి, ఆయన శక్తిని ఆశ్రయించాలి. హల్లెలూయా. గమనించండి ప్రియులారా, సముద్ర తరంగములను అణిచివేస్తాడు. నీ కష్టాలు సముద్రం మీద సముద్రంలా ఉన్నాయా? ఆ కష్టాలన్నీ కూడా అణిచివేస్తాడు. నీ కష్టాలన్నీ కూడా సముద్రం అంత పెద్దగా ఉన్నాయా? ఆ నా యొక్క ఉన్నతమైన దేవుని హస్తం నీకిచ్చి ఆ సముద్రాన్ని దాటిస్తాడు. హల్లెలూయా. గమనించండి ప్రియులారా, దేవుని శక్తి మీద ఆధారపడదాం, దేవుని శక్తిని రుచి చూద్దాం, దేవుడి మీద ఆశ్రయిద్దాం. సమస్య గొప్పతనం తెలుసుకోవడం కాదు, మన యేసయ్య గొప్పతనం తెలుసుకుందాం, మన దేవుని గొప్పతనం తెలుసుకుందాం. సమస్యను చూడటం కాదు, మనం దేవుణ్ణి చూద్దాం, మోకాళ్ళ ప్రార్థన చేసుకొని. ఏమండి, ఈరోజు చాలా మంది సేవకులు ఎంతో మంది ఆత్మల చేత నింపబడుతున్నారు, ఆత్మల్ని కంటున్నారు, ప్రసవ వేదనతో నింపబడుతున్నారు.
పెద్ద పెద్ద మందిరాలు ఉన్నాయి, పెద్ద పెద్ద సంఘాలు కట్టబడుతున్నాయి. అదంతా ఊరికనే జరిగిందా? అదంతా ఊరికనే జరిగిందా? సేవకులకి కలిగి ఉన్న సమస్యలు అంతా ఇంత కాదండి. మరి వాళ్ళు చేసేది ఏంటంటే, ప్రజలకి ఎవ్వరూ కూడా ఆ సమస్యలు చెప్పుకోరు. యేసయ్యకి మాత్రమే ఆ సమస్యలు చెప్పుకుంటారు. రే సేవకుడా, రే సేవకురాలా, ఒక పెద్దవాడిగా నేను చెప్పట్లేదు, ఒక దీనదాసునిగా నేను చెప్తున్నాను. నీ సమస్యలు, నీ ఇబ్బందులు నువ్వు ఎవరికి చెప్పుకుంటున్నావు? యేసయ్యకే చెప్పుకుంటున్నావా? దేవుని దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటున్నావా? మోకాళ్ళ ప్రార్థన చేసుకొని చక్కగా దేవునికి మనం కనబడుతున్నావా? ఒక్కసారి ఆలోచించండి. యేసయ్యకి తప్ప నువ్వు ఎవరికైనా సమస్య చెబుతున్నావా? ఆ సమస్య తీరదు. యేసయ్యకు తప్ప ఇంకెవరికి నీ సమస్య చెప్పుకోవట్లేదా? ఆ సమస్య ఖచ్చితంగా నా దేవుడు తీరుస్తాడు. ఖచ్చితంగా నా దేవుడు తీరుస్తాడు. హల్లెలూయా. గమనించండి ప్రియులారా, మన సమస్య దేవుని దగ్గరకు చెప్పుకుందాం, మోకాళ్ళు వేద్దాం. ఏమండి, సేవకులు కూడా మోకాళ్ళ ప్రార్థన చేయకోకుండా వాక్యాన్ని చెబుతున్నారా? వాక్యం అంత ప్రతిఫలంగా ఉండిద్ది అని అనుకుంటున్నారా? ఒకవేళ దేవుని శక్తిని మనం కోరుకోకుండా, దేవుణ్ణి ఆశ్రయించుకోకుండా, ప్రార్థనాపూర్వకంగా దేవుని ఆత్మచేత నింపబోకుండా, ఎంత ప్రీ ప్లానెడ్గా ఆ వాక్యాన్ని నువ్వు ప్రిపేర్ అయినంత మాత్రాన, లోకానుసారంగా నువ్వు ఎంత టాక్టికల్ మాటలు అక్కడ ఆ మెసేజ్లు పొందుపరిచినంత మాత్రాన, ఎంత జ్ఞానం అక్కడ కుదించినంత మాత్రాన, ఆ మెసేజ్, ఆ వాక్యం ప్రజలలో ఫలభరితంగా మార్చబడాలి అని అంటే అది దేవుని యొక్క కృప ద్వారా మాత్రమే, దేవుని ఆత్మ నడిపింపు మాత్రమే. దేవుని దగ్గర నువ్వు కూర్చొని, దేవుని పాదాల దగ్గర నువ్వు మోకాళ్ళు వేసి ప్రార్థనా సహాయం ద్వారానే ఆ వాక్యం ఫలభరితంగా మార్చబడుతుంది. హల్లెలూయా. గమనించండి ప్రియులారా, సమస్యల్లో ఉన్నారా, ఇబ్బందుల్లో ఉన్నారా, ఇరుకుల్లో ఉన్నారా? ఇవన్నీ పట్టించుకోమాకండి. ఇవన్నీ అస్సలు పట్టించుకోమాకండి. మీరు దేవుణ్ణి పట్టించుకోండి. దేవుని దగ్గరికి వెళ్ళండి. దేవుడే కావాలని కోరుకోండి. నా యేసయ్య నాకున్నాడు, నా దేవుడు నాకున్నాడు, నాకు యేసయ్య తప్ప ఇంకేం కావాలండి? సమస్యలు తీర్చువాడు ఆయనే నా ఇంట్లో ఉన్నాడు, ఇంకేం కావాలండి? నన్ను సమృద్ధిగా పోషించగలిగిన సమర్థుడు నా దగ్గర ఉన్నాడు, ఇంకేం కావాలండి? మెటీరియల్ బ్లెస్సింగ్స్ కోరుకుంటున్నావా? వద్దండి, మెటీరియల్ బ్లెస్సింగ్స్ వద్దండి. దేవుడు అనుగ్రహించు మనశ్శాంతికరమైన జీవితాన్ని కోరుకుందాం. దేవుడు అనుగ్రహించు ఆశీర్వాదాన్ని కోరుకుందాం.
దేవునితో పెనవేయబడిన బంధాన్ని కోరుకుందాం. దేవుడితో అంటకట్టబడి ఉన్న ఆ రిలేషన్షిప్, ఆ బాండింగ్, ఆ సంబంధం మనం కోరుకుందాం. తద్వారా దేవుని యొక్క ఉన్నతమైన కార్యాలు మనం చూడగలం. అందరినీ దీవిస్తున్నాడు, మనల్ని ఎందుకు దీవించట్లేదు? సమస్యలు పెద్దగా చేసి చూసుకోవడం కాదు, దేవుని పెద్దగా చేసి చూసుకుందాం. అక్కడ దావీదు దేవుణ్ణే చూశాడు కాబట్టి గొల్యాతుని చంపగలిగాడు. మీరు గమనించండి, దావీదుని ఎవరు నిందించలేదా? దావీదుని ఎవరు హేళన చేయలేదా? దావీదుని ఎవరు కూడా నువ్వు చేయలేవు అని అనలేదా? అందరూ అన్నారండి. అరే నువ్వు చిన్నవాడివి, నువ్వు గొర్రెలు కాపరివి, నువ్వు గొర్రెలు కాసుకున్నాడు, నీకేం తెలుసురా అని అంటే దావీదు ఏమన్నాడో తెలుసా? నేను గొర్రెలు కాసుకునేవాడిని, కానీ నాకు ఇష్టమైన గొర్రె సింహపు నోటిలో చిక్కుకున్నప్పుడు నా దేవుని వైపు చూసినప్పుడు, నువ్వు వెళ్ళు, నేను జయాన్ని ఇస్తాను అన్నప్పుడు, నేను వెళ్ళినప్పుడు ఆ సింహపు నోరుని చీల్చి నా గొర్రెను తీసుకున్నానండి. ఎలుగుబంటిని చీల్చి అక్కడున్న నా గొర్రెల మందను కాపాడగలిగాను. ఇది నా ద్వారా కాదు, నా యేసయ్య ద్వారా. ఇది నా ద్వారా కాదు, నా దేవుని ద్వారా. హల్లెలూయా. గమనించండి ప్రియులారా, దావీదు దేవుని మీద ఆధారపడ్డాడు, దావీదు దేవుణ్ణి ఆశ్రయించాడు కాబట్టి అతనికి విజయాన్ని దేవుడు అనుగ్రహించాడు. ఈ రోజు నీకు విజయం కావాలి అంటే నువ్వు దేవుణ్ణి ఆశ్రయించాలి, దేవుని దగ్గరికి రావాలి, మందిరాన్ని దగ్గరికి రావాలి, సేవకుడి మాటలను వినాలి, దేవుని పాదాల దగ్గర కూర్చొని బ్రతిమలాడాలి, గోజాడాలి, యాకోబు వలె దేవునితో రాత్రంతా పెనుగులాడాలి. అలాంటి పెనుగులాడే జీవితం మనకుందా? అలాంటి పెనుగులాడే తత్వం మనకుందా? దేవుని తప్ప, దేవుడు తప్ప మనకెవరు ఏం చేయలేరు అన్న ఆలోచన నీకుంటే సమస్యలను చూడడం మానే, ఇబ్బందులను చూడడం మానే, దేవునిని చూడడం మొదలుపెట్టు, దేవుని దగ్గరికి వెళ్ళడం మొదలుపెట్టు. ఎంతమంది నిందించినా, ఎంతమంది హేళన చేసినా, నువ్వు ఒకవేళ త్రాగుబోతువా, నిన్ను అందరూ తిట్టారా, అందరూ కొట్టారా, అందరూ హేళన చేశారా, కానీ నా దేవుడు ఏం మాట్లాడుతున్నాడు తెలుసా? అయ్యా, నువ్వు త్రాగుతూ ఉన్నప్పటికీ కూడా నేను నీకోసం ప్రాణం ఇచ్చారా, నువ్వు నా దగ్గరికి వచ్చేయి, దాన్ని విడిచిపెట్టు, నువ్వు నా దగ్గరికి వచ్చి నా దగ్గర ఉంటే చాలు అని నా దేవుడు కోరుకుంటున్నాడు. నా దేవుడు అదే కోరుకుంటున్నాడు. నా దేవుని దగ్గర ఉంటే నా దేవుడు సంతోషపడతాడండి, నా దేవుడు ఆనందపడతాడు, నా దేవుడు ఎంతగా ప్రేమిస్తాడు నిన్ను. ఎంత పాపంలో ఉన్నా, ఎంత దేవునికి వ్యతిరేకంలో ఉన్నా, దేవునికి నువ్వు అలంత దూరంలో ఉన్నప్పటికీ కూడా నా దేవుడు నీ కోసం రక్తాన్ని కార్చి ప్రాణం పెట్టి తన శరీరాన్ని త్యాగం చేసి పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చి నీ కోసం నా కోసం అనేకమైన నిందలు, అనేకమైన శ్రమలు అనుభవించిన మహోన్నతమైన దేవుడు నా యేసుక్రీస్తు ప్రభులు వారు. ఆయనే అడుగుతున్నాడు నిన్ను రమ్మని. ఆయనే కోరుకుంటున్నాడు నీ జీవితాన్ని. ఆయనే ఆశపడుతున్నాడు నువ్వు కావాలని. ఆయనే ఆశపడినప్పుడు మన జీవితం, మన హృదయం ఇవ్వడానికి ఇంకేం కావాలండి? మన విరిగి నలిగిన హృదయాన్ని దేవుడు అడుగుతున్నాడు. ఆయన ఏం బంగారం అడగలేదు, ఆయన ఏం ధనం అడగలేదు. గమనించండి, దేవుడు ఆస్తులను అడిగే దేవుడు కాదు, దేవుడు నిన్నే అడిగే దేవుడు. హల్లెలూయా. గమనించండి ప్రియులారా, దేవుని మార్గం గుండా వెళదాం. దేవుని కావాలని ఆశపడుతున్నాం. చనిపోవాలి, లేదంటే నా జీవితం ఇంతే, నా జీవితం అయిపోయింది, నా జీవితంలో నేను ఏం సాధించలేకపోయాను, నా జీవితంలో సాధించాలని నేను ఆశపడుతున్నాను కానీ నేను సాధించలేకపోయాను, నా జీవితం వైభవంగా ఉండాలని ఆశపడ్డాను కానీ నా జీవితం వైభవంగా ఉండట్లేదు అని మీరు అనుకుంటున్నారా? ఇవన్నీ పక్కన పెట్టేయండి ప్రియులారా. సమస్యలన్నీ పక్కన పెట్టేయండి. మీ సమస్యను చూడడం మానేయండి. దేవుణ్ణి మాత్రమే చూడడం మొదలు పెట్టండి. దేవుణ్ణి ఆశ్రయించండి. దేవుని శక్తిని రుచి చూడండి. దేవుని శక్తిని తెలుసుకోండి. నువ్వు సమస్య పరిమాణం తెలుసుకునేంతగా దేవుని శక్తిని తెలుసుకుంటే నా దేవుడు నిన్ను బహుగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఆ సమస్యల్లో నుంచి నువ్వు తేలికగా బయటపడే ఏకైక ఒకే ఒక సూత్రం దేవుని శక్తిని తెలుసుకోవాలి. దేవుని శక్తిని తెలుసుకోవాలి. గమనించండి పిల్లలు, ఆయన సముద్రం మీద నడిచినప్పుడు తన శిష్యుల్లో ఒకరైన పేతురు, అయ్యా నేను కూడా నీళ్ళ మీద నడవాలి అని ఆశపడుతున్నానంటే నడువు అని అనగానే ఆయన నడవడం ప్రారంభించాడు. పెద్ద గాలి ఏర్పాటు చేయబడింది, పెద్ద తుఫాన్ ఏర్పాటు చేయబడింది. ఒక పక్కన ముందేమో దేవుడు ఉన్నాడు, ఇక్కడేమో పేతురు ఉన్నాడు, పక్కనేమో షిప్ ఉంది, బోట్ ఉంది, పడవ ఉంది, దోణి ఉంది. ఇటు పక్క నుంచి పెద్ద అమాంతంగా గాలి వచ్చినప్పుడు ఆ పేతురు గాలిని చూశాడు. పేతురు గాలి ఎంత పెద్దదో చూశాడు, ఎంత తుఫాను ఎంత భయంకరమో చూశాడు. దేవుని శక్తిని కొంతసేపు చూడలేకపోయాడు. కొన్ని అడుగులు వేసిన తర్వాత నీళ్ళలో మునిగిపోయాడు. అప్పుడు అన్నాడు, ప్రభువా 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 ప్రభువా. అప్పుడు వెంటనే నా యేసయ్య చేపట్టుకుని లేపాడు. మొదట బాగానే నడిచావు కదా, మధ్యలోకి వచ్చిన తర్వాత ఏమైంది? నేను నిన్ను లేపలేనా? నిన్ను నడిపించలేనా? నిన్ను ప్రేమించలేనా? నిన్ను హత్తుకోలేనా? నిన్ను కౌగిలించుకోలేనా? నీ సమస్యలు నేను తీర్చలేనా? నీ అప్పులు నేను తీర్చలేను అనుకుంటున్నావా? నీ బాధల్లో నుంచి నిన్ను బయటికి తీసుకురాలేనా? నీకు సంతానాన్ని ఇవ్వలేనా?
నిన్ను నడిపిలేనా? నీ కలిగి ఉన్న ఆవేదన, నిందలు అన్నీ కూడా కొట్టివేయలేనా? పేతురుని అడిగినట్టే దేవుడు మిమ్మల్ని కూడా అడుగుతున్నాడు ఈరోజు. చేయలేనా? చెయ్యగలడు. ఆయన ఏదైనా చేయగలడు. ఆయన ఏదైనా కూడా చేయగలిగిన సమర్థుడు. ఎందుకంటే ఆయన శూన్యములో సృష్టిని కలుగు చేసిన దేవుడు. ఆయన నీ సమస్యల్లో నుంచి ఎందుకు బయటికి తీసుకురాలేడు? ఖచ్చితంగా తీసుకురాగలడు. కానీ నువ్వు దేవుని శక్తిని నువ్వు చూడాలి. దేవుని శక్తి పరిమాణాన్ని నువ్వు తెలుసుకోవాలి. దేవుని శక్తిని నువ్వు చూడాలి. దేవుని శక్తిని ఆశ్రయించాలి. దేవుని ముఖమును మాత్రమే నువ్వు చూసుకుంటూ ప్రార్థనా పూర్వకంగా నువ్వు ముందుకు వెళ్తే తప్పకుండా దేవుడు దీవించి ఆశీర్వదిస్తాడు. ఈ మాటలన్నీ కూడా మనందరి గుండెల్లో ఫలభరితంగా మార్చును. ప్రైజ్.